హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే సూర్యదేవుడికి అయితే పళ్ళు ఇసురుతున్నారు. ఈ ఫెస్టివల్ అయితే అందరూ చేయరు, కొంతమంది మాత్రమే బాగా పాటిస్తారు. ఆ మా అమ్మ అయితే ప్రతి ఇయర్ చేస్తుంది. ఇక్కడ చూసారా, అందరం వచ్చేసాం, అందరం వెయిట్ చేస్తున్నాం ఎప్పుడు విసురుతుంది అనేసి. విసిరేటప్పుడు ఎవరు పట్టుకుంటే వాళ్ళకి ఆ ఫ్రూటు బాగుంటుంది సరదాగా. 3 టైమ్స్ అయితే విసురుతారు. పువ్వులు ఒకసారి, మ్యాంగో, తర్వాత అయితే కొబ్బరి బొండం. చూడండి, కొబ్బరి బొండం విసరగానే ఆ తమ్ముడు పట్టుకొని పారిపోతాడు, మరి ఆగడు. మీకు ఒక విషయం తెలుసా? ఫెస్టివల్ చేస్తారు కదా, ఆ పండగ పాటించే వాళ్ళు ఆ పండగ అయిన తర్వాత మామిడి పండు అనేది తింటారు. ఆ ముందైతే అస్సలు తినరు. ముందైతే పేరెంటాలు ఉంటారు కదా ఐదుగురికి, వాళ్ళకైతే తాంబూలం ఇచ్చేసారు. తర్వాత హారతి ఇచ్చేసి మిగతా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ప్రసాదం అయితే పంచేశారు.